కాతే కాంతా ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖా భవతి భవానవతరణే నౌక భజ గోవిందం. త్రిజగతి సజ్జన సంగతి రేఖ. త్రిజగతి అంటే మూడు లోకాల్లోనూ, మూడు లోకాల్లోనూ అంటే భూ భువర్ సువర్ అంటే ఈ అనేక రకమైన ఆస్ట్రల్ వరల్డ్స్లో ఎక్కడ పోయినా కూడాను సజ్జన సాంగత్యం చేసి తీరాలి. అంటే తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని తీరాలి. మనకి తెలియనప్పుడు తెలుసుకునే తెలుసుకున్న వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటేనే కదా తెలుసు మనకి తెలుసుకోవడం. దాన్నే సజ్జన సాంగత్యం అంటారు. సత్యం తెలుసుకున్న జనులే సజ్జనులు. కనుక మన అజ్ఞానం పోవడానికి ఈ భవార్ణవంలోంచి, భవ అంటే అది కావాలి, ఇది కావాలి, ఇది లేకపోతే బతకలేము, అది లేకపోతే బతకలేము అనే సాగరంలోంచి మనకు దారి చూపించే, తీరం దాటించే నౌకే ఈ సజ్జన సాంగత్యం అనేది. కనుక కాతే కాంతా ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖా భవతి భవానవతరణే నౌకా భజ గోవిందం.